భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము 27వ శ్లోకం. జీవితమంతా ధ్యానం ఎట్లా? జీవితమే ఒక ధ్యానంగా చేసుకోవటం ఎట్లా? చూడండి. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. అపరే సర్వాణి ఇంద్రియ కర్మాణి చ, మరికొందరు యోగులు ఇంద్రియ కర్మలను అన్నింటినీ మరియు ప్రాణకర్మాణి జ్ఞానదీపితే, ప్రాణక్రియలను అన్నింటినీ జ్ఞానదీపితే జ్ఞానముచే ప్రకాశితమైన ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి, ఆత్మ సంయమ యోగ రూపమైనటువంటి అగ్నియందు హవనము చేయుచుందురు. సర్వాణి ఇంద్రియ కర్మాణి అన్ని ఇంద్రియ క్రియలు, ప్రాణకర్మాణి ప్రాణ సంబంధమైన క్రియలు, ఆత్మ సంయమ యోగాగ్నౌ ఆత్మ నిగ్రహము అనేటువంటి యోగాగ్నిలో చూడండి, ఆత్మ సంయమ యోగాగ్నౌ, ఆత్మ సంయమము కూడా ఒక యోగాగ్ని అట. ఆత్మ నిగ్రహ రూప యోగాగ్నిలో జ్ఞానదీపితే జ్ఞానంతో వెలిగించబడిన హోమం చేయుచున్నారు, అర్పించుచున్నారు అట. తమ ఇంద్రియ క్రియలన్నింటినీ మరియు ప్రాణచేష్టలన్నింటినీ కూడా జ్ఞానంతో ప్రకాశించిన ఆత్మనిగ్రహ యోగాగ్నిలో చూడండి, చాలా we have to carefully observe the words that have been used by Paramatma. ఆత్మనిగ్రహ యోగాగ్ని దాంట్లో అర్పణగా సమర్పిస్తారు. అంటే వారు చూసే, వినే, మాట్లాడే, నడిచే ప్రతిక్రియ కూడా ఏదైతే చూస్తున్నాడో, వింటున్నాడో, మాట్లాడుతున్నాడో, నడుస్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏదైనా సరే every action of that particular yogi నేను కర్తన కాదు, ఇది యజ్ఞము అనే భావనతోటి. అంటే జీవితమే ఎవ్రీ మూమెంట్ is యజ్ఞం. మనం బ్రతుకులో ప్రతి క్షణం కూడా యజ్ఞం అనే భావంతో ఆత్మనియంత్రణలో సమర్పిస్తారు. ఆదిశంకరాచార్యుల వారి భావం ప్రకారం ఇంద్రియ నియమనం అనేటువంటిది ఒక నిజమైన యజ్ఞం. జ్ఞానదీప్తి వచ్చినప్పుడు నేను ఆత్మనే, కర్త కాదు అనే బోధ కలుగుతుంది. అప్పుడు ఇంద్రియ చేష్టలు బంధకరంగా ఉండవు, అవి యోగాగ్నిలో లీనమైపోతాయి. ఇక మన రోజువారీ జీవితంలో ఎట్లా అంటే పని చేస్తూ కూడా నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా just I'm just do it. మాట్లాడుతూనే జాగ్రత్తగా ప్రతి మాట కూడా మన నాలుక నుంచి మన పెదవుల దాటి బయటికి వచ్చే ప్రతి మాటను కూడా తూచి ఆచి తూచి అనమాట. You have to weigh each word. జాగ్రత్తగా నియంత్రణతోటి ఉండాలి, ప్రతి మాట కూడా నియంత్రణతోటి ఉండాలి. ఆహారం తీసుకుంటే మితంగా తీసుకోవాలి. ఈ శరీరము నిలవడానికి అవసరమైనంత ఎంత సరిపోతుందో అంతగానే. This ఈ పొట్ట అనేటువంటిది ఇది చెత్తబుట్ట కాదు కదా. గ్యార్బేజ్ ఇన్ అయితే గ్యార్బేజ్ అవుట్ అవుతుంది. కానీ ఈ పొట్టను చాలా జాగ్రత్తగా ఎంతవరకైతే నీకు ఆహారం అవసరమో, ఈ శరీర క్రియలకు వీటన్నిటికీ అవసరమో అంతవరకు మాత్రమే మితంగా తీసుకు, శ్వాసను కూడా నువ్వు ఒక సాక్షిగా గమనిస్తూ చూడండి. శ్వాస మీద ధ్యాస ఒక్కటే యోగం కాదు. ఆహారం తీసుకునేటప్పుడు మితంగా ఆహారం యొక్క రుచిని జాగ్రత్తగా అది ఏమిటి అనేది తెలుసుకుంటూ మితంగా తీసుకోవటం, మాట్లాడుతున్నప్పుడు ప్రతి మాటను కూడా వేయి చేస్తూ మాట్లాడటం, ఇవన్నీ కూడా ధ్యానమే. ఇదంతా కూడా ధ్యానమే. ఇవన్నీ కూడా యజ్ఞభావంతో చేస్తే అవర్ ఎంటైర్ లైఫ్ ప్రాసెస్ ఇదంతా కూడా ధ్యానమే అవుతుంది. కర్మ ఏది కూడా మనకు బంధనం కాదు, బంధకరం కాదు, బాధాకరము కాదు. కాబట్టి every moment of ours, every moment, ఇక శరీరం ప్రాణంతో ఉన్నది కదిలించే ప్రతి కదలిక, ప్రతిదీ కూడా, ప్రతి మాట, ప్రతి కదలిక, శ్వాస, ఇదంతా కూడా గమనిస్తూ మనము, అంటే బయట నుంచి కాలువలో నీరు ప్రవహిస్తున్నప్పుడు ఒడ్డున నిల్చొని మనం గమనిస్తూ ఉంటామే, అట్లాగే మన ప్రతి పని కూడా, మనం దేహం చేసేటువంటి ప్రతి క్రియను కూడా మనం గమనిస్తూ ఉంటాం. అది మనకు బంధనం కాదు, అదే మొత్తం ధ్యానం అవుతుంది. That it self, అదే యోగం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.